అంటే సుందరానికి ప్రీ ప్రొడక్షన్ నడుస్తుంది నేను వెళ్ళి ఇంకా వివేకాత్ర అడిగాను అంటే అందులో పనిచేసే ఏడీ ఐ ఐ నో ఐ నో హర్ అనమాట సో అడగచ్చు కదా ప్లీజ్ అంటే సరే రా ఆఫీస్కి రా దెన్ వివేక్ వాజ్ లైక్ ఓకే చూద్దాము ఇది అన్నాడు కానీ ఈ వాజ్ మోర్ లైక్ నేను మొన్న రవితా చూపించాడు క్రేజీ ఉండే అప్పటికి రిలీజ్ అవ్వాలి ఇంకో వన్ మంత్ ఉంది రిలీజ్కి చాలా క్రేజీ ఉంది బట్ అది చేసాక ఐ డోంట్ థింక్ యూ షుడ్ డూ దిస్ అని సో బేసికలీ దిస్ మెయిన్ రోల్ దేనికి అంటే నజరియా వల్ల సిస్టర్ హస్బెండ్ ఓకే ఓకే సో దానికి చాలా తక్కువ స్క్రీన్ టైం ఉంటుంది నువ్వు మరిడేష్ బాబు చేసి ఐ డోంట్ థింక్ ఇట్స్ ఫేర్ ఇఫ్ ఐ గివ్ యు దట్ నువ్వు డెస్పరేట్గా అడుగుతున్నావు నన్ను కానీ ఇట్స్ నాట్ ఫేర్ ఆన్ మై పార్ట్ టు గివ్ యు దట్ నేను బా అంటే ఏదో రీజన్ ఎత్తుకుంటున్నాడు లే వివేక్ అనుకున్నాను నేను కట్ చేస్తే వన్ మంత్ తర్వాత సినిమా బండి ఆ మరిడేజ్ బాబు బిగేమో అండ్ దెన్ దే రియలైజ్ అత్రే వాజ్ జెన్యున్గానే నా గురించి అంత ఆలోచించి హీడింటి గిమ్ అని చాలా ఐ ఫెల్ట్ రియల్ ఎందుకంటే ఎప్పుడు మెంటల్ మధ్యలో దాన్ని దాన్ని ఒక రెండు సీన్స్ హార్డ్లీ రెండు మూడు సీన్స్ అందులో యాక్చువల్స్ మిమ్మల్ని గుర్తు పెట్టుకొని తర్వాత మళ్ళీ కట్లో చూసి మళ్ళీ మీరు సెట్ దీనికి అంటే సుందరానికి వస్తే అప్పుడు లేదు అని చెప్పడం అండ్ అగైన్ కమింగ్ బ్యాక్ టు టుడే శివరపల్లి స్క్రీనింగ్ ఉంటే ఈ కేమ్ మనోడు ఎంత బిజీ వచ్చాడు వచ్చి చూసి హ్యాడ్ అ లాడ్ ఆఫ్ అంటే ఈ లైక్ డిట్